The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
So మన వైజాగ్ పిల్ల మొత్తానికి సో దుమ్ము లేపేవరా.
ఎస్.
దమ్ము శ్రీజ దుమ్ము లేపింది.
దుమ్ము లేపే క్యాండిడేట్ చెప్తూనే ఉన్నా నేను. లైక్ ఇంట్రోలోనే చెప్పాను అనమాట. దమ్ము శ్రీజ దమ్ము చూపించడమే కాదు దుమ్ము కూడా లేపుతుంది, అట్లాంటి క్యాండిడేట్ అన్నా అట్లానే వెళ్తుంది. సో యా will see, ఇంకా ముందు ముందు చాలా ఉంది, అన్నీ కూడా చూస్తారు.
దాచించావు.
దాచుంచా.
ఓకే. సో శ్రీజ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మాది normal middle class and joint family types అనమాట. మా డాడీ ఒక జీవీఎంసీ ఎంప్లాయ్ అండ్ మమ్మీ వచ్చి హౌస్ వైఫ్, అన్న కూడా జీవీఎంసీ ఎంప్లాయ్. అండ్ అత్త మామ పిన్ని బాబాయ్ అందరూ కూడా క్లోజ్గానే ఉంటాం అనమాట. అందరూ like only 5 to 10 minutes. So మా చాలా జాయింట్ ఫ్యామిలీ, ఎప్పుడు కలుస్తూ మెలుస్తూ లైక్ అట్లానే ఉంటాం.
యా, అయితే నేను ఇక్కడ చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, నువ్వు ఎవరో నాకు తెలియక ముందు నేను నీ రీల్ని ఒక 3-4 టైమ్స్ చూసి నవ్వుకున్నాను.
ఓ ఓకే.
గెస్ చేయి ఏ రీల్ అనేది.
చాలానే రీల్స్ ఉంటాయి నాకు నవ్వుకున్నవి.
పండగ టైంలో
ఓహో ఇదా అరిసెలేదా?
బావా.
బావా టింగ్ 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 బావా. యా యా
నేను నీది చూసిన ఫస్ట్ వీడియో అదే. కానీ అప్పుడు కూడా నువ్వు వైజాగ్ అమ్మాయి అనే విషయం నాకు తెలియదు.
ఓకే. ఓహో ఓకే.
కానీ నేను నిన్ను అంటే నేను ఎవరో నీకు తెలియకపోవచ్చు, నువ్వెవరో నాకు తెలియనప్పుడు నేను నీ రీల్ నేను అప్పుడు చూసాను.
అదే ఓకే, ఫీల్డ్ వచ్చి ఉంటుంది.
ఎస్, అది మంచి వైరల్ కూడా అయింది ఆ టైంలో.
Yeah got.
ఆ రీల్తో నువ్వు మా అందరికీ తెలుసు యాక్చువల్గా.
Oh okay.
Cut చేస్తే
Bigg Boss Agnipariksha stage మీద ఉన్నానా?
అగ్ని పరీక్ష స్టేజ్ మీద, దానికి ముందు కూడా ఇంకొక రీల్ కూడా చూసాను.
ఓకే.
అందరూ ఒకటే లాంటి డ్రెస్సెస్ వేసుకొని ఎంటైర్ ఫ్యామిలీ అంతా, ఒడియమ్మ వీళ్ళది చాలా జాయింట్ ఫ్యామిలీ అనుకుంటే ఇదేదో చాలా బాగుంది అని అనుకున్నాను అనమాట.
Family family. Yeah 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 మా చాలా జాయింట్ ఫ్యామిలీ అండ్ వాళ్ళిద్దరూ కూడా నా కజిన్స్ అనమాట. యాక్చువల్లీ నాకంటే చిన్నవాళ్ళు. సో మేము ఒక 6 మెంబర్స్, అమ్మమ్మ సైడ్ 6 మెంబర్స్, నాన్నమ్మ సైడ్ ఒక 7 మెంబర్స్ ఉంటాం. సో చాలా క్లోజ్. సో బేసిక్లీ ఎప్పుడు చూసినా సరే వాళ్ళతోనే ఉంటాను నేను. ఫ్రెండ్స్ అది చాలా తక్కువ, ఫ్యామిలీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటా.
సూపర్. సో నువ్వు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చదువుకున్నావు?
నేను బీటెక్ ఇంజనీరింగ్, అది వైజాగ్లో కాదు భీమవరంలో విష్ణు కాలేజ్లో చేశాను అనమాట. ఆ తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది, ఇన్ఫోసిస్లో వర్క్ చేసా, యాక్సెంచర్లో వర్క్ చేసా, ప్రెసెంట్ ఇంకో ఎంఎన్సీ కంపెనీలో అయితే వర్క్ చేస్తున్నా. I'm complete software developer.
Complete software developer.
Yes.
ఈ సాఫ్ట్వేర్ డెవలపర్కి ఎందుకు బిగ్ బాస్లోకి వెళ్ళి ఫేమస్ అవ్వాలని ఉంది?
ఏముంది యాక్చువల్లీ చెప్పాలంటే చాలా మందికి బిగ్ బాస్ యాక్టింగ్ గురించి వాటి గురించి వెళ్తారు. బట్ నేనేదో యాక్టర్ అయిపోవాలి, హీరోయిన్ అయిపోవాలి అని కాదు. జస్ట్ బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్, నాకు టాస్క్లు అంటే ఇష్టం, అడ్వెంచర్స్ అంటే ఇష్టం, అంటే నన్ను నేను ఛాలెంజ్ చేసుకోవడం అట్లా ఇష్టం అనమాట. And fame money obviously big బాస్కి వెళ్ళాము అంటే ఫేమ్ వస్తుంది, మనీ కూడా వస్తాయి కాబట్టి అదొక్కటి ఉందన్నమాట. ఎవరు ఎంత దాగిపెట్టినా సరే ఖచ్చితంగా బిగ్ బాస్కి వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటున్నారంటే fame is the main thing. So fame వస్తే మంచిదే కదా, ఎవరికి కావాలనుకోగలరు ఫేమ్ అనేది. So that's the main reason and also I want to challenge myself.
Super. So మొత్తానికి శ్రీజ అగ్ని పరీక్షలకు వెళ్ళేటప్పుడు ఆ అటెన్షన్ ఎందుకు గ్రాప్ చేయాలనుకుంది?
నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కడుంటే మిగతా వాళ్ళ అటెన్షన్ నా మీదే ఉండాలి అనే మైండ్ సెట్ అనమాట. అంటే లైక్ అటెన్షన్ అంటే నాకు జనరల్గా కూడా అటెన్షన్ ఇష్టం. సో అటెన్షన్ సీకర్ అనుకున్నా సరే I don't think it's a wrong thing. ఎందుకంటే ఇప్పుడు హీరో ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఫిలిం చేస్తున్నారు అంటే వాళ్ళ మీద అటెన్షన్ కావాలనుకునే కదా. సో నాకు కూడా అటెన్షన్ ఇష్టం చిన్నప్పటి నుంచి. అండ్ మోర్ ఓవర్ నాకు ప్లస్ ఏంటంటే నా వాయిస్ వల్ల ఆబ్వియస్గా నాకు అటెన్షన్ వస్తుంది. అది మంచిగా అయినా చెడ్డగా అయినా సరే అటెన్షన్ అనేది ఈజీగా గ్రాప్ చేసే మైండ్ సెట్ నాకు చిన్నప్పటి నుంచి ఉంది.
ఒరే అంతా ఓకే కానీ పాపంరా శ్రీముఖి గారిని. అక్క నువ్వు ఏ థర్డ్ ఫోర్త్ సీజన్కి వెళ్ళినట్టున్నావు కదా అప్పుడే.
అంటే లైక్ జనరల్గా అది అఫెండ్ చేసేలాగా నేను చెప్పాలనుకోలే. నేను జనరల్గా ఏమనంటే తిరిగి ఇచ్చే ఇది ఉంటుంది. అక్కడ ఏం జరిగినా సరే it's not a scripted.
yes, ఒక cute పంచ్లానే ఇచ్చావు, అది చాలా సరదాగా అనిపించింది. బట్ అంత స్పాంటనిటీగా ఎలా చెప్పగలిగావని?
మాటలు పుచ్చకాయ కదా, చిన్నప్పటి నుంచి మాటలు అలవాటు టైప్. ఎవరైనా అంటే నేను నోరు మూసుకునే కూర్చునే బ్యాచ్ కాదనమాట, వెంటనే తిరిగి ఇచ్చేస్తా అది ఎవరైనా సరే. సో అట్లా అనేటప్పటికి అక్క అంటే అక్క కూడా అరుస్తూ ఉంటుంది కదా, అక్క నువ్వు కూడా వెళ్ళావు కదా అక్క, అప్పుడే మూసేవారు, సో ఇప్పుడు కూడా ముయ్యరు అని చెప్పి it's like మంచిగానే చెప్పా. నథింగ్ లైక్ she also అయ్యో అన్నట్టు అనుకున్నారు అంతే తప్ప తను కూడా ఏం అఫెండ్ అవ్వలే.
శ్రీముఖి గారు ఎలా రియాక్ట్ అయ్యారు ఆ టైంలో? చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు తను కూడా బేసిక్గా.
యా,
పాపం నేను హ్యాండిల్ చేయలేక ఆ ఇన్నోసెంట్ అయినటువంటి అమాయకుడు అయినటువంటి అభిజిత్ గారికి అప్పు చెప్పారమ్మా నిన్ను, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, Abhijit you can handle please అన్నారు పాప ఆవిడ.
చాలా కష్టపడ్డారు. అయ్యో రెడ్ రెడ్
ఒక్కసారి రెడ్లు ఇచ్చారు అలా.
అసలు రెడ్ అని ఇచ్చాడు అనమాట అభిజిత్ గారు. అంటే యాక్చువల్లీ తెలిసిందే కదా మనం, అభిజిత్ గారు చాలా కామ్ ఆ మైండ్ సెట్ అనమాట. నేనేంటంటే హడావడి రచ్చరచ్చ చేసేటప్పటికి సో అభిజిత్ గారు ఏందబ్బా ఈ పిల్ల మనకు సెట్ అయ్యలేదు అంటే ఎవరి మైండ్ సెట్ చాలు కదా. సో అభిజిత్ గారు ఫస్ట్ మంచి ఇంప్రెషన్ రాలేదు, సో he gave red. నేను కూడా అట్లాగా ఏంటండి భయపడుతున్నారా అన్నట్టు అన్నాను, కానీ he's also very sweet actual Abhijit గారు.
సూపర్,
మీకు 2 ఎపిసోడ్స్లోనే తెలుస్తుంది అభిజిత్ గారే తిరిగి your strong contestant అంటారు.
ట్రూ ట్రూ. అండ్ మంచి మంచి టాస్కులు చేసావు, హ్యాండ్ మీద రియల్గా టాటూ వేసావు.
యా, it's original tattoo, మీకు పోదండి, it's real tattoo.
I love Bigg Boss.
Yeah, I love Bigg Boss.
Yes yes, true true. అసలు 1 సెకండ్ కూడా ఏం ఆలోచించలేదు కదా
లేదు, లైక్ I know like అంతవరకు వెళ్ళినప్పుడు it's not easy to go there. ఎవరైతే కంటెస్టెంట్స్ అందరూ కూడా వెళ్ళారో చాలా లెవెల్స్ దాటుకొని వెళ్ళాం. It's like 4-5 levels చాలా మందిలో మమ్మల్ని సెలెక్ట్ చేశారు. అక్కడికి వెళ్ళాక జస్ట్ ఒక టాటూ గురించి బ్యాక్ స్టెప్ అంటే అక్కడ ఏ టాస్క్ ఇచ్చినా సరే I was ready to do. So give up ఇవ్వాలి అని అనుకోలేదన్నమాట. సో నాకు ఫోర్ హెడ్ అన్నా కూడా సో ఓకే I try, నేను ఒప్పుకుంటాను అన్నట్టే నేను ముందుకు అడిగేసాను. So yeah I was like నాకు డేరింగ్ ఎక్కువ, సో I was okay చెయ్యండి, అక్కడ కూర్చోబెడతారు అంటే I do it అన్నాను అంతే.
కాలేజ్లో.
ఓల్డ్ ఫ్రెండ్స్ కానివ్వచ్చు, మీ ఆఫీస్లో నీ కొలీగ్స్ కానీ ఎలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు?
యాహ్!
అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
యాక్చువల్లీ నేను గ్రూప్ డిస్కషన్ వెళ్ళేటప్పుడు నా ఫ్యామిలీకి చెప్పి వెళ్ళలేదు. నో.
దొంగలు ఉన్నారమ్మ ఈ అగ్ని పరీక్షకి వెళ్ళిన కంటెస్టెంట్ అందరూ దొంగలు.
యాక్చువల్లీ నేను ఊరికే, నేను చాలా మంది అనుకుంటారు కానీ I was manifesting it. Last time Bigg Boss అన్నప్పుడే చూడండి నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ బిగ్ బాస్కి వెళ్తా, విన్నర్ అయితా, చూడండి చూడండి అంటే వాళ్ళు నా ఫ్రెండ్స్ అంటే లైక్ బిగ్ బాస్ చూస్తూ ఉంటాను కాబట్టి నా ఫ్యామిలీ అంతా ఇదేదో చెప్తుందిలే సోది అన్నట్టు అనుకున్నారు. అంతే తప్ప నేను నిజంగా వెళ్తాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే సడన్గా కామనర్స్ అన్నారో అప్పుడు కూడా నేను చెప్పలే ఇలా పెడుతున్నాను అని చెప్పలే. ఫస్ట్ లెవెల్ అయిపోయింది, సెకండ్ లెవెల్ అయిపోయింది, ఇంక థర్డ్ లెవెల్ జీడీకి హైదరాబాద్ రమ్మన్నారు. నేనేం చెప్పానంటే నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది, నేను జీడీకి హైదరాబాద్ వెళ్తున్నాను, అదే జీడీకి అని చెప్పలే, ఆఫీస్ మీటింగ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయినా. అంటే
దొంగ పిల్ల.
నా కజిన్స్ మాత్రం అనుకున్నారు అదేంటి దీని ఆఫీస్ బెంగళూరులో ఉంటే హైదరాబాద్ ఎందుకు వెళ్తుంది అని చెప్పి వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది అనమాట. బట్ స్టిల్ లేదు లేదు ఇది ఒక అన్అఫీషియల్ మీటింగ్, క్లయింట్స్తో కలవాలి, నేను వెళ్ళిపోతున్నాను అన్నట్టు వెళ్ళా.
మీటింగ్ కూడా అనఫ్. అరే శ్రీజ,
అంటే చెప్పెళ్తే ఓకే జీడీ వెళ్ళిపోయింది అనుకున్నారు. వచ్చేసాను ఆ రోజు జీడీ ఇచ్చేసి వచ్చేసాను. అప్పుడు కూడా తెలుసు క్వాలిఫై అయిపోతానని. నేను జీడీ కూడా అదే చెప్పాను, నేను నెక్స్ట్ లెవెల్కి డైరెక్ట్ క్వాలిఫై అవుతాను అని. సో వచ్చినాక ఎప్పుడైతే you are selected for like next level, మీరు 10 days హైదరాబాద్లో ఉండాలి అంటే అప్పుడు చెప్పా ఇంట్లో. అది
నీ ఫస్ట్ ప్రోమో చూసిన తర్వాత what your felt inside?
Like ఏమనిపించలే. ఏందా అంటే లైక్ నాకు చాలా మంది ఏం చెప్పారంటే అరే ప్రోమోలో కొంచెం ఎక్కువ అన్నట్టు అనిపించింది, కానీ ఎపిసోడ్ చూస్తే అంతా కూడా కొంచెం లైక్ మరీ ఓవర్గా చేసినట్టు అనిపించలేదు అన్నట్టు చెప్పారనమాట. సో బేసిక్లీ ప్రోమోలో ఏదైతే వాళ్ళకి ఇంపార్టెంట్ షార్ట్స్ వేసుకుంటారో అట్లనే వేసుకుంటారు కదా, నాకేం పెద్దగా అనిపించలేదు. Because అక్కడ చేసింది నేనే కాబట్టి, ఆ మాట్లాడింది నేనే, చేసింది నేనే, చెప్పింది నేనే, సో వేసుకోండి మంచిగానే వెళ్ళింది అని అనుకున్నా. నాకు ట్రోలింగ్ అనేది అలవాటే.
స్టార్టింగ్లో అందరూ మీమర్స్ అందరూ కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారా, ఈ మైక్ మింగేసిందా, సౌండ్ డబ్బానా, ఏదో చాలా చాలా మీమ్స్ వచ్చాయి.
అదే డబ్బా రేకులు రాని, స్పీకర్ మింగేసావా, మైక్ మింగేసావా, ఏంద్రా బాబు ఆ గొంతు.
డబ్బా రేకులు
అది నేను చిన్నప్పటి నుంచి వింటూనే వస్తున్నా. సో నేను అందుకే స్టేజ్ మీద కూడా వాళ్ళు చెప్పకముందే నేనే చెప్పాను, నాకు చిన్నప్పటి నుంచి కూడా డబ్బా అంటారు, డబ్బా రేకులు రాని అంటారు. సో ఎందుకు అఫెండ్ అవ్వాలి? ఇప్పుడు ఒకళ్ళ మొహం అట్లా పుడుతుంది పుట్టినప్పుడు, నా వాయిస్ ఇట్లా పుట్టాను, నేను మార్చుకోలేను కదా. ఇప్పుడు వాయిస్ అంటే ఏదో అంటే మొహం అంటే ఏదో ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని మార్చుకోగలరు అని వాయిస్ ఎక్కడి నుంచి మారుస్తా? నాకు మార్చుకోవాలని కూడా లేదు, చాలా మందికి నచ్చదు. సో వాళ్ళకేదో నచ్చదని చెప్పి నేను మారలేను కదా. సో I'm happy, వాళ్ళు ఏమనుకున్నా సరే నేను ఏం అఫెండ్ అవ్వను, ట్రోల్ చేసుకుంటే చేసుకొనియండి అంతే,
అని వదిలేసావు. ట్రోల్స్ అన్ని చూసి నవ్వుకుంటూ ఉంటావా మీమ్స్ అవన్నీ చూసి?
ఏం పట్టించుకోను, మంచిదే అనుకుంటాను. సరే వాళ్ళే నాకు, నేనేం పిఆర్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, వాళ్ళే నన్ను ఫేమస్ చేస్తున్నారు, చేసుకొని నేను తెలుస్తా.
సో ఇలా ఇలా వాడకం జరుగుతుంది అది.
Yes.
అరే శ్రీజ, స్టార్టింగ్ ఫస్ట్ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత లాట్ ఆఫ్ ఎవరి అమ్మాయి, ఏంటి ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తుంది స్టేజ్ మీద, ఏంటి అంత ఎక్సైటెడ్గా మాట్లాడుతుంది అనేది కొంతమంది కింద కమెంట్స్ పెట్టారు Hotstar యూట్యూబ్లో Launch అయ్యేటప్పుడు.
Yeah yeah yes.
సో కమెంట్స్ చదువుకునేటప్పుడు what you felt?
నేను జనరల్‌గా కమెంట్స్ చాలా తక్కువ. ఎందుకంటే I been like ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టినప్పుడు కూడా ఏమైనా ఏదైనా స్టాండ్ తీసుకుంటే కొంచెం మందికి నచ్చుతది, కొంచెం మందికి నచ్చదు.
True true.
So most of the నా కంటెంట్ ఏంటంటే చాలా మందికి నచ్చకుండా కూడా ఉంటది. 70% నచ్చినా 30% నచ్చదు. సో స్టార్టింగ్‌లో ట్రోలింగ్ తీసుకుందాం అని అనుకున్నా, అయ్యో ఏంది ఇట్లా పెడుతున్నారు, నా తప్పుగా అనుకుంటున్నారు అనుకున్నాను. కానీ ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళదనమాట. సో వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు నాకు మంచిగా వెళ్ళింది ఫస్ట్ ఎపిసోడ్, నాది చాలా ట్రోల్ అయింది. సెకండ్ ఎపిసోడ్ నన్ను చాలా మంది సపోర్ట్ చేశారు, ఎవ్రీ మెంపేజ్ కానీ ఎవ్రీ పర్సన్ ఎవరైనా సరే. సో మనం వెళ్ళి అరే నేను ఇట్లా కాదని మార్చలేం కదా, వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు చూసినంత వరకు వాళ్ళు తెలుసుకుంటారు. సో నేను ట్రోలింగ్ గురించి అస్సలు పట్టించుకోను, ఆ బ్యాచే కాదు, ఆ టైపే కాదు.
సూపర్.